హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు అయితే చేపల పులుసు అనమాట మనం చేసేది. చేపల పులుసు. చేపలు తీసుకున్నాం. ఫస్ట్ అయితే మనం ఒక ఈ సైజు మామిడికాయ, రెండు ఎర్రగడ్డలు, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, ఈ సైజు టమాటాలు ఒక మూడైనా నాలుగైనా వేసుకోవచ్చు. చింతపండు మెయిన్ ఇంత చాలు, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడైతే నేను ఈ చేపలు కడిగేసి ఇవన్నీ నీట్గా కట్ చేసేస్తాను. చింతపండు మనం లైట్గా కడిగేసి బాగా ఇట్లాగా నీళ్ళలో నానబెట్టేసుకుందామండి. నానబెట్టుకొని మనం తీసుకున్న మూడు టమాటాలు ఉన్నాయి కదా, మూడైనా నాలుగైనా తీసుకోవచ్చండి. ఇదన్నీ పెద్ద సైజు కాబట్టి మూడు తీసుకున్నాను, నాలుగైదైనా చిన్న అయితే ఏం కాదు వేసుకోవచ్చు. ఈ టమాటాలు కూడా ఇందులో వేసేసి ఈ చింతపండు పిసుకుతాం కదండి ఇట్లా పులుసులాగా, దాంతోపాటు ఇది కూడా మనం గట్టిగా పిసికేసి మొత్తం రెండు కలిపి పిసికి పక్కన పెట్టుకుందాం. ఇది రసాన్ని ఈ పులుసుని పక్కన పెట్టుకునేసి మనం ఇప్పుడు ఎర్రగడ్డలు పచ్చిమిర్చి కట్ చేసేసుకుందాం. ఇట్లాగా టమాటాలు చింతపండు తీసి ఇట్లా పిసికేస్తే ఈ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుందండి. టమాటాలు కట్ చేయకుండా ఇట్లానే చింతపండులో వేసి మొత్తం మనం ఇలాగా పులుసు అయితే తీసేసుకోవాలి. ఇట్లా మొత్తం పులుసు తీసి పక్కన పెట్టేసుకుంటే మనకైతే చేపల కూర చాలా ఈజీగా అయిపోద్ది పులుసు అనేది. ఇప్పుడు ఇదైతే మనం ఈ విధంగా మొత్తం చూసారు కదా, టమాటాలు చింతపండు ఇట్లా మొత్తం పిసికేసి పక్కన పెట్టుకుందాం. ఇట్లా అంతా తీసి పక్కన పెట్టేసుకుందాం మనం. ఇది మొత్తం మనం చింతపండు టమాటాతో పిసికిన పులుసు అండి. దీనికి కొంచెం మనం తర్వాత ఈ ఉట్టి పులుసే కాబట్టి కొంచెం నీళ్ళైతే కొంచెం పోసుకుంటే సరిపోతుంది. మనం ఏ దబర్లో అయితే చేపల కూర చేయాలనుకుంటున్నామో ఆ దబర్లోని ఫస్ట్ అయితే చేపలు వేసేసుకోవాలండి. చేప ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం. చేపలు కూర కదండి, నేను రెండు స్పూన్లు కారం అయితే వేసాను. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్న చేపల కూర బాగుంటుంది అనమాట. కారము, నూనె, చింతపండు కరెక్ట్గా ఉంటే ఎవరు చేసినా కూడా సూపర్ ఉంటుందండి పులుసు. కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు మనం రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాం కదండి, ఆ రెండు ఎర్రగడ్డలు కూడా మనం ఇట్లా కట్ చేసేసుకున్నాం కదా, ఇట్లా ముక్కలుగా ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. అవి కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు ఇట్లా మొత్తం అన్నీ వేసేసి ఇట్లా చేత్తో అయినా కలుపుకోవచ్చు, లేదంటే ముక్కలు మనకి ఇట్లా కొంచెం పెరుగుతాయి అనుకుంటే ఇట్లా అయినా అనుకోవచ్చండి. ఉప్పు, పసుపు, కారం ఇట్లా ముక్కలకంతా అట్లా అనేసి ఈ ఉల్లిపాయలు కూడా అట్లా అనేసేయాలన్నమాట. మొత్తం కలిపేసి ఇప్పుడు మనం మనం తీసి పెట్టుకున్న చింతపండు టమాటా పులుసు పోసేద్దాం. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది నేను చెప్పినట్టు చేస్తే. ఇప్పుడు మనం అయితే కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఉట్టి పులుసే కదా అది. మనం ఇందాక పిప్పి పక్కన పెట్టాం కదండి, దాంట్లోనే కొంచెం నీళ్ళు అట్లా తీసేసి పోస్తున్నాను. చాలండి. ఒక గిన్నె నిండా ఆ పులుసు కొంచెం వెల్తిగా పోసుకొని ఇదంతా ఇట్లా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని తాలింపు పెట్టుకుందాం మనం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి మనం ఒక బాండ్లు పెట్టేసుకుందాం. చేపల పులుసులకు పొడి అనమాట ఇది. ఒక స్పూన్ ధనియాలు, కొంచెం ధనియాలు అట్లా వేగనిచ్చాక ఒక అర టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఒక అర టీ స్పూన్ మెంతులు. ఇది చేపల పులుసులో పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే బాగా మనకి లైట్గా మాడకుండా వేయించుకోవాలి. మనం ఇందులో ఇంకేం మసాలాలు అయితే ఏం వాడట్లేదండి, ఈ పొడి వేస్తాము. ఇది వేయించి పక్కన పెట్టేసుకొని పొడి చేసుకొని లాస్ట్లో మనకి పులుసు అంతా రెడీ అయిపోయాక అప్పుడు వేసుకోవాలన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. మనము మామిడికాయ వేసేసాక పులుసు అంతా మరిగాక అప్పుడు ఈ పొడి వేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉంటుంది అన్నమాట చేపల పులుసు. చూడండి, ఈ విధంగా వేగాక పక్కా తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. బాండ్లు పెట్టుకొని ఇప్పుడు మనం పులుసు అయితే తాలింపు పెట్టుకుందాం. మనం రుచికి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఆయిల్ పెట్టెక్కంగానే కొంచెం ఆవాలు వేసుకుందాం. ఫస్ట్ ఒక అర టీ స్పూన్ ఆవాలు, రెండే రెండు మెంతులు, అంటే మనం పొడిలోకి వేస్తున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు, రెండు మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం అనమాట, ఎక్కువ అవసరంలా తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర వేగంగానే మనం కరివేపాకు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు అదంతా వేగిపోయాక కొంచెం కరివేపాకు, ఇది కూడా బాగా వేగాలండి. వేగిపోయాక ఇప్పుడు మనమైతే అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ తాలింపుని దాంట్లో వేసేసుకుందాం. ఎంత రుచిగా ఉంటుందంటే చేపల పులుసు. ఇదే విధంగా చేయండి, చాలా బాగుంటుంది.
ఇదైతే పక్కకు తీసేసి మనం కలిపి పెట్టుకున్న చేపల పులుసు పెట్టుకుందాం పొయ్యి పైన. ఇప్పుడు మనం తాలింపు చేసుకున్న ఈ పొడి ఇది ఇట్లాగా పెట్టేసి ఒక మూత పెట్టేసి దీన్ని బాగా చేపల కూరని అయితే ఉడకనిచ్చేద్దామండి. మనం సగం ఉడికాక అప్పుడు మామిడికాయ వేసుకుందాం. దీన్ని ఏం మనం కలపనక్కర్లేదు, ఇట్లా మూత పెట్టేసి సగం ఉడికాక అప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. అప్పుడు దాకా ఒక మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాం ఒక పది నిమిషాల దాకా సన్న మంట పెట్టి. మనకి పులుసు కొంచెం మరిగేలోపు ఈ పొడి అయితే మిక్సీకి వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి పొడి. మనము ఇంత మెత్తగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. పులుసు మనకి ఎంతవరకు మరుగుతుందో చూసేద్దాం. పులుసు అయితే మరుగుతుందండి బాగా. ఇది కొంచెం చిక్కబడే వరకు మరగబెట్టాలన్నమాట. మనకి చేప ఉడికిందో లేదో తెలియాలంటే కొత్తగా చేపల కూర చేయాలనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, మనం పచ్చి ఎర్రగడ్డ ముక్కలు వేసేసాం కదండి, చేపలతో పాటు కలిపేసాం కదా. మీకు డౌట్ అనిపిస్తే ఆ ఎర్రగడ్డ ముక్కను ఒకటి తీసి ఉడికిందో లేదో అట్లా నొక్కి చూడండి అనమాట. అది ఉడికిపోయిందంటే మీకు చేప కూడా రెడీ అయిపోయినట్టే. అది ఉడికినాక కూడా ఒక్క నిమిషం అట్లాగే ఉంచండి పులుసు. ఆ ఒక్క నిమిషం అట్లాగే ఉంచి తర్వాత దించేసుకోండి. కొత్తగా చేసే వాళ్ళకి మాత్రమే ఇది చెప్తున్నానండి. చాలా మందికి బాగానే తెలుసు, తెలియని వాళ్ళు ఉంటారు కదండి. ఫస్ట్ స్టార్టింగ్ పులుసు చేయాలి, చేపల పులుసు అంటేనే చాలా మంది భయపడతారు చేయడానికి. అసలు ఎట్లా చేస్తాం, ఎట్లా వస్తుందో, కుదిరిద్దో లేదని. వాళ్ళ కోసం చెప్తున్నాను. మీకు చేప ఇట్లా పోసేసారు కదా పులుసు, ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, అసలు ఉడికిందా లేదా అని డౌట్ ఉండే వాళ్ళకి అట్లాగా మనం కొంచెం బాగా ఇంక ఇప్పుడైతే మనం గంటి పెట్టి తిప్పకూడదండి. కొంచెం చిక్కబడాక తీసి చూసే ఒక ఎర్రగడ్డ ముక్క తీసి చూసుకోండి. అది కానీ బాగా మెత్తగా ఉడికిందంటే ఒక్క నిమిషం, ఎక్కువ అవసరం లేదు, సన్న మంట మీద పెట్టుకొని ఒక్క నిమిషం తర్వాత కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోండి. చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు నేను చేసే స్టైల్లో చేసేదాన్ని చేపల పులుసు. ఇది మా నాయనమ్మ గారు ఇట్లాగే చేసేవాళ్ళు అనమాట. ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇట్లా చేసేవాళ్ళు, చాలా బాగుండేది. ఇది చాలా పాతకాలం చేపల పులుసు అండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇట్లా ఇప్పుడు చాలా మంది వచ్చినా కూడా మర్చిపోయారు, ఇట్లా ఎవరు చేసుకోవట్లేదు. మామూలుగా అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుని అట్లా చేస్తున్నారు. మా నాయనమ్మ అయితే పాతకాలంలో ఇట్లా చేసేది చేపల పులుసు. మొత్తం కలిపి పొయ్యి మీద పెట్టి తాలింపు పెట్టేది అనమాట. అసలు తింటుంటే ఎంత అమృతంలాగా ఉండేదంటే ఇంత బాగుండేదండి. అదేవిధంగా నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పులుసు అయితే ఇంకొంచెం మరగాలి. ఇప్పుడైతే మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. మనం గంటి పెట్టి అయితే ఇప్పుడే కలపకూడదండి. ఒక రెండు నిమిషాల తర్వాత తీసేది మనమైతే మామిడికాయలు అన్నీ వేసేద్దాం. ఇప్పుడు మన పులుసు అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి, పులుసు చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుందాం.
పులుసు ఇట్లా ఉడికాక మామిడికాయ ముక్కలు వేసుకుంటే బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం పొడి చేపల మసాలా అన్నమాట ఇది. మనం ఈ మసాలా అంటే ఏం కాదండి, మెంతులు, ఆవాలు, ధనియాలు. ఒక్క స్పూను ధనియాలు, అర టీ స్పూను మెంతులు, అర టీ స్పూను ఆవాలు అనమాట. ఇప్పుడు ఈ పొడి అంతా మనం వేసేసుకుందాం. మనకి ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయిందండి చేపల కూర. మీరు తప్పకుండా ఇది మిస్ అస్సలు కాకండి, ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట ఇట్లా చేసుకోవడం వల్ల మనకి చేపల కూర. ఇప్పుడు ఈ పొడి ఈ మామిడికాయ ముక్కలు ఉడకాలి కాబట్టి ఒక్క నిమిషం ఇట్లాగా మూత పెట్టేసామంటే ఆ మామిడికాయ ముక్కలు అయితే ఉడికిపోతాయి మనకి. మనకి చేపల కూర రెడీ అయిపోతుంది. మామూలుగా నేను రెండు వీడియోస్ ఉన్నాయండి చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు అట్లా ఉన్నాయి. ఇది మా నాయనమ్మ చాలా బాగా చేసేదనమాట. అసలు ఆమె చేసిన చేపల పులుసు ఎదురు చూసేవాళ్ళం మేము, ఎప్పుడెప్పుడు ఆమె ఏం చేస్తుందా అని చెప్పి, అంత బాగా చేసేదనమాట. ఇప్పుడు నేను కూడా ఒక నాయనమ్మని అయ్యాను కాబట్టి నాకు ఇప్పుడు మా మనవాళ్ళకి, మా మనవరాలు ఉన్న చిన్నపిల్లలు అనుకోండి, కొంచెం పెద్దయ్యాక వాళ్ళు కూడా టేస్ట్ చేయాలి కదా. మా నాయనమ్మ చేపల పులుసు నేను ఎట్లా మర్చిపోలేదు, నాకెంత గుర్తుందో అంత రుచిగా ఉంటుంది కాబట్టి అంత గుర్తుపెట్టుకున్నాం మేము. ఇప్పుడు రేపు మా మనవాళ్ళు మనవరాలు కూడా అట్లాగే గుర్తుపెట్టుకోవాలన్నమాట, మా నాయనమ్మ అంత బాగా చేసిందని చెప్పి. వాళ్ళు చేసిన పెద్దవాళ్ళు చేసిన కూరలు కానీ పచ్చళ్ళు కానీ అసలు మనం మర్చిపోకుండా అవి చేసుకుంటే ఆ రుచిలే వేరండి. ఎంత రుచిగా ఉంటుందంటే మీరు నేను చెప్పినట్టు చేసుకోండి, సేమ్ ఇంతే, ఇంకేం మార్చొద్దు. నేను చెప్పినట్టే చేశారంటే మీరు ఒక్కొక్క ముద్ద తినేటప్పుడు నేను చెప్పిన మాట అంతా గుర్తొస్తుంది, అంత రుచిగా ఉంటుంది అనమాట. మీకు ఇంతకుముందు ఇట్లా ఎప్పుడైనా చేసి ఉంటే ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకుంటారని ఈ వీడియో పెట్టాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకైతే ఇప్పుడు మామిడికాయ ముక్క కూడా ఉడికిపోతుంది, చూసేసి కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. ఒక నిమిషం మనం మనం వేసిన ఈ పొడిని కొంచెం, చేపల కూరని ఎక్కువగా మనం కలుపుకోకూడదండి. కలపడం వల్ల ఏంటంటే అది ముక్కలు అనేవి కొంచెం విరిగిపోతాయి అనమాట. ఇప్పుడేం విరగవు మనకి, చెప్తున్నా. అసలు గంటతో అట్లా అట్లా కలిపేబాకండి, ఇట్లా పొడి చెల్లాక కొంచెం కలుపుకోండి చాలు. మీకు చేప ఉడికిందో లేదో డౌట్గా అనిపిస్తే చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇట్లా కోసుకున్నాం కదండి మనం, ఎర్రగడ్డ ముక్కలు, దీనిని ఇట్లా నొక్కి చూడండి, మొత్తం ఉడికిపోయింది కదా. నేను చెప్పింది ఇదే మీకు. ఈ ఉల్లిపాయ అనేది ఉడికితే మనకి చేప ఉడికిపోయినట్టు అనమాట. చూసారు కదా మొత్తం ఎట్లా ఉడికిందో. అట్లా ఉడికిపోయిన ఉల్లిపాయని మనం ఇంక చేపని ఉడికినట్టే అనుకొని ఒక్క నిమిషం ఈ ఉల్లిపాయ ఉడికితే చేప ఉడికిపోతుంది అని దించేబాకండి. ఒక్క నిమిషం ఈ పొడి ఈ మామిడికాయ ముక్క ఉడికిందంటే ఇంకా అస్సలు కమ్మగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం కొత్తిమీర అయితే చల్లేసుకుందాం. చేపల కూరకి కొత్తిమీర చాలా ఎక్కువ కావాలండి, బాగుంటుంది అనమాట. కొత్తిమీర కూడా చల్లేసుకొని ఒక్క నిమిషం అట్లాగా పెట్టి దించేస్తాం. ఒక నిమిషం అక్కర్లేదండి, ఒక రెండు మూడు సెకండ్లు ఉంటే సరిపోతుంది. మనకి మామిడికాయలు కూడా ఉడికిపోయి ఉంటుందండి. మామిడికాయ ముక్కలు కూడా వేడి వేడిగా కాలిపోతుందండి. మామిడికాయ కూడా ఉడికిపోయింది మనకైతే. మామిడికాయ ముక్కలు కూడా మనకి అన్నీ ఉడికిపోయినాయండి. చూడండి, చూసారు కదా, మొత్తం ఉడికిపోయినాయి. మనం ఏంటంటే ఇప్పుడు ఈ మామిడికాయ పులుసు అంతా చాలా వరకు ఉడికి నాకు మాత్రం వేసుకోవాలి. మామిడికాయ ఈ పొడి వేసుకొని ఒక్క రెండు నిమిషాలు అట్లా సన్న మంట పెట్టి ఉడికిందంటే మనకైతే కూర అయితే రెడీ అయిపోతుందండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో రుచికరమైన పాతకాలం పద్ధతిలో చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఇప్పుడు వేడి వేడిగా అన్నంలో వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది. ఈ టేస్ట్ అయితే మీరు ఈ రుచి అయితే అస్సలు మిస్ కావద్దు. నేను చెప్పినట్టు చేసుకోండి. మీకు కొలతల ప్రకారం కావాలంటే చింతపండు అంటే కొత్తగా చేసేవాళ్ళు చింతపండు అంటే ఎంత ఎంత అనుకోకుండా ఒక్క చేపకి నేను తీసుకున్నా అంటే కేజీ చేప అనుకోండి, కేజీకి యాభై గ్రాములు చింతపండు వేసుకోండి, నాలుగు టమాటాలు వేసుకోండి, ఒక రెండు మూడు ఉల్లిపాయలు, ఎర్రగడ్డలండి, పచ్చిమిర్చి నాలుగైదు వేసుకోండి. కారము ఉప్పు అనేది మీరు తగినంత అంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టే పులుసు అంతా కలిపి పెట్టేసుకొని తాలింపు పెట్టుకొని ఇట్లాగా ఉడకపెట్టుకోండి, చాలా బాగుంటుందన్నమాట. మీరే చేసుకొని తినాక నేను చెప్పింది మీకు అప్పుడు ఎంత నిజం అనేది మీకే అర్థమవుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అట్లానే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్, వేడి వేడి మామిడికాయతో చేపల పులుసు మా నాయనమ్మ స్టైల్లో చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.